మరి వాక్యంలోకి మనం వెళ్దాము. చేరవచ్చిన మీ అందరికీ క్రీస్తు నామమున వందనాలు. ఉదయకాలము అలాగే సాయంకాలం వచ్చిన వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి మనము నేర్చుకున్నటువంటి వాక్యాన్ని మనం ఏదైతే మనం విజ్ఞానం ద్వారా నేర్చుకుని ఉన్నామో దాని నుంచే మనం ఏదైతే గ్రహించామో వాటిని మీకు తెలియజేస్తాను. మీరందరూ కూడా వాక్యంలో అంతో ఇంతో జ్ఞానం ఉన్న వారే. అంటే చెప్పడానికి మాత్రమే ఇక్కడికి రాలేదు, కేవలం ఇక్కడ అక్కడ కూర్చున్నా కూడా మీ అందరికీ వాక్యం తెలుసు. మరి వాక్యాన్ని మనం కొద్దిసేపు, ఇప్పుడు సమయము 7:30 అవుతుంది, ఒక 20 నిమిషాలు తొందరగా ముగించుకుందాం. మరి దేవుని యొక్క వాక్యాన్ని మనం వినాలి. ప్రతి ఆదివారము మనం హెచ్చరిక పొందాలి. ఆ బాధ్యత మనపై ఉంది. మరి నేను మీతో మాట్లాడబోయే అంశం అంటే అడుగుడి మీకు ఇయ్యబడును. ఇది మీ అందరికీ తెలుసు. కానీ కొందరు పాత నిబంధనలో కొందరు వ్యక్తులు ఏ ఏ సందర్భాల్లో దేవుని అడిగారు, మరి అడిగినప్పుడు దేవుడు వారికి ఇచ్చాడా? మరి వాళ్ళకి ఇచ్చినప్పుడు మనం ఎందుకు దేవుని అడగలేకపోతున్నాం? మనం దేవుని ద్వారా ఎందుకు సమాధానం పొందలేకపోతున్నాం? అంటే దేవుని మనం అడగడం లేదా? మరి ఏ విధంగా మనం అడుగుతున్నాము, ఏ విధంగా మనం అడుగుతలేమో కొద్దిసేపు దేవుని యొక్క మాటలు మనం నేర్చుకుని ఉందాం. మొట్టమొదటిగా అడుగుడి మీకు ఇయ్యబడును అనే వాక్యాన్ని అనుసరించి మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును. మరి ఇక్కడ తెలియజేసిన ప్రకారంగా ఈ యొక్క వాక్యాన్ని అనుసరించి ఈ యొక్క వాక్యాన్ని తయారు చేశాను. ఈ పెద్దనాన్న ద్వారానే మనం నేర్చుకుని ఉన్నాం. అడుగుడి మీకు ఇయ్యబడును. మరి కొత్త నిబంధనలో కొందరు దేవుని సహాయాన్ని అడిగారు, కొందరు చనిపోయినప్పుడు తమ ప్రాణాలను, తమ యొక్క సహోదరుల యొక్క ప్రాణాలను కావాలని అడిగారు. మరి పాత నిబంధనలో నుండి కొందరి యొక్క జీవితాలను మనం తెలుసుకున్నాము ఈ యొక్క అంశాన్ని బట్టి. మొట్టమొదటిగా ఆదికాండము 18వ అధ్యాయము యొక్క సందర్భం మనకు తెలుసు, కానీ ఒకసారి మనం చదువుకుందాం. ఆదికాండము 18వ అధ్యాయము 20 నుంచి 33 వచనంలో ఉంటుంది, కానీ దీనిలో కొన్ని వచనములు మాత్రమే మనం చదువుకుందాం. ఆదికాండము 18వ అధ్యాయము 20 నుంచి కొన్ని వచనములు.
మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది కనుకను, వాటి పాపము బహు భారమైనది కనుకను, నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణంగా చేసిరో లేదో చూసేదను, చేయని యెడల నేను తెలుసుకొనెదను. ఆ మనుషులు అక్కడి నుండి తిరిగి సొదొమ వైపుగా వెళ్ళి అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలిచిండెను. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేయుదువా? ఆ పట్టణంలో ఒకవేళ 50 మంది నీతిమంతులు ఉండిన యెడల దానిలో ఉన్న 50 మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనము చేయక కాయవా? ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవును గాక. నీతిమంతుని దుష్టునితో సమంగా ఎంచుట నీకు దూరమవును గాక. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయం చేయడా అని చెప్పినప్పుడు యెహోవా సొదొమ పట్టణంలో 50 నీతిమంతులు నాకు కనబడిన యెడల వారిని బట్టి ఆ స్థలమునంతటినీ కాయెదనెను. మరి ఈ యొక్క వచనం యొక్క సంభాషణ అంతా కూడా చూసుకుంటే అబ్రహాం యొక్క సహోదరుని కుమారుడైనటువంటి మరి లోతు, అబ్రహాం యొక్క సహోదరుడు లోతు సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నాడు. సొదొమ గొమొర్రా పట్టణంలో గొప్ప పాపం ఉంది. అంటే అక్కడ దేవునికి లోబడకుండా దేవునికి విరుద్ధంగా అక్కడ దుష్కార్యములు చేస్తున్నారు. అంటే సృష్టి యొక్క ధర్మము స్త్రీ పురుషులు వివాహం చేసుకొని వాళ్ళు పిల్లలను కనాలి. కానీ ఇక్కడ ఏమైందంటే పురుషులతో పురుషులే వ్యభిచారం చేసేటువంటి గొప్ప పాపము సొదొమ గొమొర్రాలో ఉంది. ఆ పాపం నిమిత్తమై దేవుడు ఏం చేశాడంటే దేవదూతలను పంపించాడు. ఎక్కడైతే పాపం ఉంటుందో ఆ పట్టణాన్ని నాశనం చేయమని, ముఖ్యంగా సొదొమ గొమొర్రా పట్టణం. మరి ఆ పట్టణంలో లోతు నివసిస్తున్నాడు. మరి అబ్రహాము దేవుని కోరుకుంటున్నాడు. మరి ఆ యొక్క అధ్యాయం మనం అందరికీ చదువుకుంటే బాగా తెలుస్తుంది. ఆ పట్టణంలో కేవలం 50 మంది ఉంటే ఆ పట్టణాన్ని రక్షిస్తావా దేవా అంటే, కానీ దేవుడు ఏమంటున్నాడు, 50 మంది ఉంటే కూడా ఆ యొక్క పట్టణాన్ని నేను రక్షిస్తాను అంటాడు. మరి దేవుడు లోతుకు జరిగినటువంటి సంభాషణలో ఎంతమంది వరకు వచ్చారంటే చివరికి కేవలం ఒక్కరి వరకు వచ్చారు. ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో కేవలము లోతు కుటుంబం మాత్రమే నీతిగా జీవించింది. మరి వాళ్ళు మాత్రమే దేవునికి లోబడి జీవించారు. మరి మనము మాట్లాడుకునే అంశము అడుగుడి మీకు ఇయ్యబడును. మరి అబ్రహాము తన సహోదరుడైనటువంటి లోతు యొక్క ప్రాణాన్ని, అంటే ఆ పట్టణాన్ని నాశనం చేయొద్దు, నా యొక్క సహోదరుడు అక్కడ ఉన్నాడు అని.
దేవుడు లోతు యొక్క కుటుంబాన్ని రక్షించాడు. అంటే ఆ పట్టణాన్ని నాశనం చేశాడు, కానీ అక్కడి నుండి లోతు యొక్క కుటుంబాన్ని సొదొమ గొమొర్రా నుంచి బయటకు తీసుకొచ్చాడు. మనకందరికీ బాగా తెలుసు. అయితే దేవుణ్ణి అడగాలనే ఉద్దేశంతో మనం యొక్క వాక్యం చెప్తున్నాం. మనం ఎంత ఘోర పాపంలో ఉన్నా, ఎంత మందిలో మనము జీవిస్తున్నా, ఎంత చెడ్డవారిలో మనం జీవిస్తున్నా, మనము నీతిగా జీవించాలని దేవుని మనం అడగాలి. మరి చెడ్డవారితో మనం సహవాసం చేస్తున్నప్పుడు మనం కూడా వారితో పాటు వెళ్ళకుండా మనం కూడా మంచిగా జీవించాలి. మంచిగా జీవించే జ్ఞానాన్ని మాకు దయచేయండి, సమయోచిత జ్ఞానాన్ని మాకు దయచేయండి అని మనము దేవుణ్ణి అడగాలి. అలాగ అడిగే దేవుని చేత అబ్రహాము తన యొక్క సహోదరుని కుటుంబ ప్రాణాన్ని కాపాడుకున్నాడు. కానీ లోతు యొక్క భార్య దేవుడు చెప్పినటువంటి మాట వినకుండా పట్టణం వైపు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోమంటారు. కానీ ఆమె వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోతుంది. అంటే దేవుణ్ణి మనం ఏది అడుగుతున్నామో మనం ఆలోచించుకోవాలి. అంటే అబ్రహాము తన యొక్క సహోదరుని కాపాడమని దేవుని అడిగాడు, తన యొక్క సహోదరుని కాపాడుకున్నాడు. ఇంకొక వచనం చూద్దాం. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనం. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనం. యెహోవా ఇశ్రాయేలు ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోనులో లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అన్నమాట యెషయా గ్రంథంలో వ్రాయబడి ఉన్నది కదా. మరి ఇక్కడ తెలియజేసిన ప్రకారంగా యెహోషువ ప్రార్థన చేసినప్పుడు మరి యుద్ధం జరుగుతుంది దేవుని యొక్క ప్రజలకు, మరి ఇంకెవరున్నారు ఇక్కడ అమోరీయులకు వారిని అప్పగించినప్పుడు యెహోషువ సూర్యుని ఆపమని దేవునికి ప్రార్థన చేశాడు. అంటే ప్రార్థనలో ఎంత గొప్పతనం ఉందో మనకు తెలుసు. అంటే మనకు వాక్యం ద్వారానే తెలుసు, కానీ మనకు ఆ గొప్పతనం మనము రుచి చూడలేదు. మరి యెహోషువ ప్రార్థన చేసినప్పుడు సూర్యుడు ఎక్కడైతే ఉండమని ప్రార్థించాడో అక్కడే ఉంది, అస్తమయం కాలేదు. సూర్యుడు అక్కడే ఉన్నాడు. యుద్ధం ముగించి వాళ్ళు జయించేంత వరకు దేవుడే ఆ యొక్క సూర్యుని ఆపాడు. మరి యెహోషువ సూర్యుని ఆపమని దేవుడిని అడిగాడు. ఒక వ్యక్తి యొక్క ప్రార్థనకు దేవుడు యొక్క ప్రాముఖ్యతనిచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? వారు ఆయన యొక్క అడుగుజాడల్లో వారు నడిచారు. వాళ్ళు తమ ప్రజలు, దేవుడు ఎన్నుకున్నటువంటి ప్రజలు.
దేవుని యొక్క మాటలను విని వారు నివసించేవారు. కాబట్టి సూర్యుడు ఆపమని యెహోషువ దేవునికి ప్రార్థన చేసినప్పుడు సూర్యుని అక్కడే దేవుడు నిలిపివేశాడు. మరి అడిగితే దేవుడు ఎంత గొప్ప కార్యమైనా చేస్తాడని ఈ యొక్క వాక్యం ద్వారా మనం తెలుసుకోవాలి. ఇంకొక వచనం చూద్దాం. మరి సంతానం కొరకు ప్రార్థన చేసినటువంటి స్త్రీ ఉంది. మీకు ఎవరైనా తెలుసా? ఎవరు? మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనం చూద్దాం. ఇందాకనే మనము చదివాము వాక్యాన్ని. మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనం. మరి యొక్క సందర్భం మనకందరికీ తెలుసు. మరి హన్నా ఇక్కడ మనకు తెలుసు, ఎల్కానా యొక్క భార్యలు ఇద్దరు ఉన్నారు. వారిలో హన్నా ఒకటి. ఆమెకు సంతానం లేదు. అయితే ఆమె దేవుణ్ణి ప్రార్థించింది. ఇక్కడ దేవుని యొక్క సన్నిధికి వచ్చి దేవునితో మాట్లాడడం, ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం. ఆయన యొక్క సన్నిధికి వచ్చి దేవునికి ప్రార్థన చేసింది. మరి దేవునికి ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఏలి ఏమనుకుంటున్నాడు? ఈమె మత్తురాలై ప్రార్థన చేస్తుంది అని ఆమెను దూషిస్తాడు. అంటే ఆమెను అనుకుంటాడు. కానీ ఆమె ఏమంటుంది? నేను సంతానం లేక దేవుని సంతానం దయచేయమని నేను ప్రార్థిస్తున్నాను అంటారు. మరి అలా ప్రార్థన చేయాలి మనం. అంటే వైద్యం తీసుకోవాలి, మన శరీరంలో మంచి ఆరోగ్యం ఉండాలి. మన దగ్గర ఆరోగ్యం లేనప్పుడు మరి ఎంత వైద్యం తీసుకున్నా, ఎంతమంది దగ్గర తిరిగినా కూడా మరి దేవుడు ఇవ్వవలసిన బహుమానం ఇవ్వకపోతే దేవుని మీద నమ్మకం కోల్పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ మనము నమ్మకంగా దేవుని అడిగితే అది ఎప్పటికైనా దేవుడు ఇస్తాడు. మరి అబ్రహాముకు శారాకు ఎప్పుడు పిల్లలు కలిగారు? 100 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు. మరి ఆ యొక్క సంతానం నుండి వచ్చినటువంటి వారిని మనం అందరం. అంటే దేవుని మీద మనకు ఎంతో విశ్వాసం ఉండాలి. కేవలం అడిగి వదిలేయకూడదు. దేవుని మనం అడుగుతూనే ఉండాలి. దేవుడు తగిన కాలం మనకు హెచ్చిస్తాడు. మరి పిల్లల విషయంలో మనం ఎప్పుడు దేవుని అడగాలి. మన ప్రార్థన దేవునికి మన చెవులకు దగ్గరగా ఉంటుంది. మనం ఎప్పుడు కూడా ఆయనకు ప్రార్థన చేయాలి. హన్నా అలాగే ప్రార్థన చేసి మరి ఒక కుమారుని ఆమె పొంది, ఆ యొక్క కుమారుడే ఎవరు?
సమూయేలు దేవుని యొక్క సేవలో ఆయనను పెంచింది. మరి మనం కూడా సంతాన విషయంలో దేవుని అడగాలి. దేవుడు మనకు ఖచ్చితంగా ఇస్తాడని ఈ యొక్క హన్నా యొక్క ఉదాహరణను మనము తీసుకోవాలి. మరి ఇంకో వచనం చూద్దాం. సొలొమోను గురించి మనకందరికి తెలుసు. సొలొమోను ఎంత జ్ఞానవంతుడో అంత జ్ఞానహీనుడు కూడా. మరి ఆయన గురించి కొంచెం మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము అందరికీ తెలుసు. నేను సింపుల్ గా చెప్తాను. ఇది ఈ సందర్భం మనకు తెలుసు. మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 7 నుంచి 13 వచనం ఉంటుంది. ఒక వచనం మనం ఇక్కడ చదువుకుందాం. 7వ వచనం చదువుకుందాం. నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడైన నేను నీవు కూడుకొనిన జనుల మధ్య ఉన్నాను. వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటకు అసాధ్యము. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడెవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయం తీర్చున్నట్లు నీ దాసుడనైన నాకు వివేకం గల హృదయము దయచేయుము. మరి సొలొమోను జ్ఞానం గురించి అడుగుతున్నాడు. మరి ఆయన తండ్రి అయినటువంటి దావీదు తర్వాత సొలొమోను యొక్క సింహాసనాన్ని రాజుగా అధిష్ఠించాడు. మరి ఆయన వయసు అప్పుడు బాలుడని ఇక్కడ అంటాడు. కింద వచనం చదువుకుంటే ఆయన యొక్క వయసు కూడా ఉంటుంది. చిన్న బాలుడుగా ఉన్నప్పుడు ఆయన రాజుగా నియమించబడ్డాడు. ఎవరిపైన? దేవుని యొక్క ప్రజలు అయినటువంటి ఇశ్రాయేలు. మరి అప్పటి వరకు 6 లక్షల పైచీకులు ఐగుప్తు నుండి వచ్చారు. మరి వాళ్ళు ఇంకా విస్తరించారు, 6 లక్షల కన్నా ఇంకా ఎక్కువ విస్తరించారు. కానీ వారిపైన రాజుగా ఎవరున్నాడు? ఒక బాలుడు ఉన్నాడు. కానీ ఆ బాలునికి తోడుగా ఎవరున్నాడు? సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు ఉన్నాడు. మరి ఆ దేవునికి ఈ సమయంలో ఈ యొక్క ఎవరు ఇక్కడ సొలొమోను ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నేను బాలుడను, ఇంతమందిని నేను క్రమ చేయాలంటే నాకు జ్ఞానం దయచేయి. జ్ఞానాన్ని దయచేస్తే వారికి ఎలా తీర్పు తీయాలో సమయోచితమైన జ్ఞానాన్ని నాకు దయచేయమని సమూయేలు ప్రార్థించాడు. అంత జ్ఞానాన్ని మరి ప్రార్థించినప్పుడు దేవుడు ఏమంటాడు? నీవు నీ శత్రువుల యొక్క ప్రాణాన్ని కానీ ఇతరుల రాజ్యాల పైన జయము కానీ నువ్వు అడగలేదు, కేవలం జ్ఞానాన్ని మాత్రమే నువ్వు అడిగావు. కాబట్టి మిగతా అంతా కూడా రాజ్యాల పైన జయము కానీ ద్రవ్యాన్ని కానీ అన్నింటినీ కూడా నీకు ఇస్తానని దేవుడు ఆయనకు ఇచ్చాడు. మరి మనం కూడా ఏమడగాలి? దేవుని జ్ఞానాన్ని అడగాలి. మనకు జ్ఞానం తక్కువ ఉంటే దేవుని అడగాలి.
మనం ఇంట్లో వస్తువులు తక్కువ అయిపోతే మనం బయట పోయి తెచ్చుకుంటాం, ఎందుకంటే మనకు తెలుసు ఇంట్లో ఏది కొదువుగా ఉంది. అలాగే మనకు ఏదైతే కొదువుగా ఉందని మనకు అనిపిస్తుందో వాటిని దేవుని అడగడంలో తప్పు లేదు. దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. అంత గొప్ప దేవుని మనం నమ్ముకొని ఉన్నాం. మరి ఏ విషయాల్లో మనం దేవుని అడుగుతున్నామో మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఉదయమే మన పనిలో మనం వెళ్తున్నప్పుడు ఈ రోజు జరగబోయే కార్యక్రమం అంతటిలో కూడా మనం కాపాడుము. ప్రయాణంలో మనం వెళ్తుంటే మా ప్రయాణం అంతటిలో కూడా కాపాడుము. ఏదైనా మంచి కార్యాన్ని కానీ ఏదైనా వేరే యొక్క చెడ్డ కార్యం అంటే ఎవరైనా మనల్ని బయట స్నేహితులతో పాటు పిలిచినప్పుడు అక్కడ ఎలాంటివి జరగకుండా మమ్మల్ని కాపాడమని ప్రతి విషయంలో మనం దేవుని అడగాలి. దేవుని అడగకపోవడమే మన తప్పు. ప్రతి విషయంలో మనం దేవుని అడగాలి. అడగవలసిన బాధ్యత మనందరి పైన కూడా ఉంది. మరి బైబిల్లో చాలా మంది అడిగి దేవుని ద్వారా పొంది ఉన్నారు. మరి మనం ఏం అడుగుతున్నామో, మనం ఏమి దేవుని ద్వారా పొంది ఉన్నామో మన జీవితాలే మనకు ఉదాహరణ. మరి ఇంకొక వచనం చూద్దాం. మరి అనారోగ్యం ఉన్నప్పుడు అంటే చావుకు దగ్గరగా ఉన్నప్పుడు మరి ఒక రాజు దేవునికి ప్రార్థన చేశాడు. మరి ఆ రాజు ఎవరు? హిజ్కియా రాజు. హిజ్కియా గురించి ఒక వచనం చూద్దాం. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 38వ అధ్యాయము 2 నుంచి 5 వచనంలో, అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోనమని హిజ్కియా కన్నీరు విడుచుచు యెహోవాకు ప్రార్థింపగా. మరి హిజ్కియాకు మనకందరికి తెలుసు సందర్భము. హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. ఆయన చనిపోతాడని యెషయా ద్వారా దేవుడు ప్రవచించాడు. మరి ఆయన వెళ్ళి నువ్వు చచ్చిపోతావని తెలియజేస్తే మనకు ఎలా ఉంటుంది? నువ్వు నేనే చచ్చిపోతా అని చెప్తావా అని చెప్పి తిరిగి పోతాం, లేకపోతే వాడు పిచ్చోడులే అని అనుకుంటాం. కానీ హిజ్కియా అలా చేయలేదు. దేవుని అయినటువంటి ప్రవక్త చెప్పినప్పుడు ఆయన యొక్క ప్రార్థన ఎలా ఉంది? గోడ తట్టు ముఖం తిప్పుకొని, దేవా నేను ఎలా జీవించానో దయచేసి కృపలో జ్ఞాపకం చేసుకోను, నేను ఎలా నీ సన్నిధిలో జీవించానో ఆలోచించుకోమని ప్రార్థన చేసినప్పుడు మళ్ళా దేవుడు 15 సంవత్సరాల ఆయుష్నిచ్చాడు. మరి మనము మన అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు మనము దేవునికి ఏ విధమైన ప్రార్థన చేస్తున్నాం? నేను ఇంత చర్చికి పోయినా, ప్రతి ఆదివారం చర్చికి పోయినా, చర్చిలో ఎంత పని చేసినా మళ్ళీ నాకే ఇస్తాడు దేవుడు. వాళ్ళు ఎంత తిని తాగుతున్నా వారికి ఏం లేదు. నేను ఎంత నమ్మకంగా పోయినా, ఏ అలవాటు లేకపోయినా దేవుడు అన్నీ నాకే ఇచ్చాడు. అంటే మనం దేవుని మళ్ళీ తిడుతుంటాం. కానీ మనకు అనారోగ్యం రావడం కూడా మన శరీరానికి మంచిదే. కానీ మనం సరైనటువంటి ఆహారం తీసుకోవాలి, సరైనటువంటి వైద్యం కూడా తీసుకోవాలి. కానీ హిజ్కియా అలా చేయలేదు, దేవుణ్ణి తిట్టలేదు, ప్రార్థించాడు. దేవుడు ఒకవేళ దయచేసి ఆరోగ్యాన్ని ఇస్తే బతుకుతాను, లేకపోతే చనిపోతాను అనుకున్నాడు. కానీ దేవుడు మరలా 15 సంవత్సరాలు ఆయుష్నిచ్చాడు. కాబట్టి మన అనారోగ్య పరిస్థితుల్లో, మన యొక్క కుటుంబ పరిస్థితుల్లో కూడా మనము దేవుని ప్రార్థన ద్వారా అడగాలి. మనకు ఉన్నటువంటి ఏకైక బలం కేవలము ప్రార్థన మాత్రమే. మనము ప్రార్థించే వారమై ఉండాలి. ప్రతి విషయంలో మనము దేవునికి ప్రార్థన చేయాలి. మరి ఇద్దరు గురించి చదువుకొని మనం ముగించుకుందాం. సంసోను గురించి మనకు అందరికీ తెలుసు. ఆ యొక్క సందర్భాన్ని మనం చూద్దాం. న్యాయాధిపతులు 17వ అధ్యాయము 28వ వచనం. న్యాయాధిపతులు 17వ అధ్యాయము 28వ వచనం. అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము. నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకొనిమ్మని యెహోవాకు మొరపెట్టి. మరి మాకందరూ సంసోను గురించి బాగా తెలుసు. చాలా బలవంతుడైనటువంటి వాడు సంసోను. మరి ఆ సంసోను కేవలం ఒక స్త్రీ యొక్క మాయలో పడి తన యొక్క బలాన్ని అంతా కూడా కోల్పోయి దేవునికి దూరం అయిపోయాడు. కానీ ఫిలిష్తీయులు ఏం చేశారంటే తన యొక్క రెండు కళ్ళను తీసేసి తనను ఒక బానిసగా వాడుకున్నారు. మరి తనలో బలం పోయినప్పుడు దేవునికి ప్రార్థించాడు. ఎప్పుడు? ఆయన యొక్క చివరి దినములలో దేవా తిరిగి నాకు బలాన్ని దయచేయమని ఆయన కోరాడు. అంటే ఇక్కడ పగ తీర్చుకోవాలని కోరుకున్నాడు, కానీ అది దేవుని యొక్క ఏర్పాటు. మనం కూడా మన వారిపైన పగ తీర్చుకోవాలని ప్రార్థన చేయకూడదు. వారి కొరకు మేలు చేయాలని ప్రార్థన చేయాలి. కానీ దేవా నేను ఆయన కొట్టాలి, ఆయన ఎప్పుడు పోతాడో నాకు కళ్ళలో కనబడి చెప్పు, నేను ఆయనను దూషించాలి, ఏం మాట్లాడాలో నాకు చెప్పు, నేను పలాని వ్యక్తిని దూషించాలి, ఏం మాట్లాడాలో నాకు చెప్పని మనం ప్రార్థించకూడదు. ఈ యొక్క సందర్భం మనకంతా బాగా తెలిస్తే సంసోను యొక్క ప్రార్థన ఎలా ఉందో మనకు తెలుస్తుంది. అంటే సంసోను ఎందుకు చేశాడు? ఫిలిష్తీయులు ఉన్నారు, దేవునికి విరుద్ధంగా వాళ్ళు తన ప్రజలను హింసించిన వారు ఉన్నారు. వారందరినీ దేవాలయంలో ఉన్నారు. వాళ్ళందరి నిమిత్తము తన కన్నులు ఊడబెరికిన వారి నిమిత్తము వారందరినీ చంపాలని ఒక్కసారి బలాన్ని దయచేయి దేవాని ప్రార్థించాడు.
మరి దేవుడు బలాన్ని ఇచ్చాడు. అక్కడ అందరూ కూడా చనిపోయారు. మనం కూడా మన యొక్క బలహీన సమయాల్లో మనం ఎక్కడైనా దేవునికి విరుద్ధంగా మనము పడిపోతుంటే విశ్వాసాన్ని దయచేయమని దేవునికి ప్రార్థించాలి, అడగాలి. మనం దేవుని అడగకపోవడమే మన తప్పు. దేవుని అడిగితే ప్రతిదీ దేవుడు మనకు దయచేస్తాడు. అడుగుడి మీకియ్యబడును అని అన్నాడు. మనం ప్రతిదీ కూడా అడగాలి. మనకు చదువు రాకపోతే చదువు అడగాలి. ఉద్యోగం కొరకు మనం ప్రయాసపడి దేవుని ఉద్యోగాన్ని ఏమని అడగాలి. మనం ప్రయాసపడకుండా ఉద్యోగాన్ని తెచ్చి అంటే నీకే పోస్ట్ వచ్చి లెటర్ ఇయ్యరు. నువ్వు ప్రార్థన చేశావు, నీకు ఉద్యోగం వచ్చిందని లెటర్ రాదు. మనం చాలా కష్టపడాలి. ఇప్పుడున్న కాంపిటీషన్లో చాలా కష్టపడితే మనం సమాజంలో నిలదొక్కుకోగలం. అంటే దేవుణ్ణి మనం అడగాలి, మనం కష్టపడాలి, ఈ రెండు ఉండాలి. మరి మనము ఉదాహరణ తీసుకుందాం. మనము రోడ్డులో వెళ్తున్నప్పుడు నువ్వు రాంగ్ రూట్లో వెళ్తున్నావని నీకు తెలుసు, కానీ దేవా నన్ను కాపాడు, నేను ఇట్లా పోతున్నా అనుకుంటే నీ తప్పు. ఎందుకంటే నువ్వు రాంగ్ రూట్లో పోతున్నావు. నువ్వు మంచిగా నీ దారిలో పోతున్నప్పుడు ఏం కాపాడు, ఏం కాకూడదని ప్రార్థించు, అందులో న్యాయం ఉంది. కానీ నువ్వు విరుద్ధంగా పోతున్నప్పుడు దేవుని కాపాడమనడము తప్పు. మరి అలా జరిగినప్పుడు మళ్ళా దేవుని దూషించకూడదు, ఎందుకంటే మనలో తప్పు ఉంది. అదేవిధంగా ప్రతి విషయంలో మనము మంచి విషయంలో కానీ, ఏదైనా కుటుంబ విషయంలో కానీ ప్రతి విషయంలో దేవుణ్ణి అడగాలి. మరి ఇంకొక వచనం చూద్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం. కొలస్సీ 2వ అధ్యాయము 3వ వచనం. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన గుప్తములై ఉన్నాయి. మరి ఇక్కడ ఏం తెలుస్తున్నారు? మనం ఏ విషయంలో మనకు బుద్ధి తక్కువగా ఉంటే దేవుడిని అడగాలి. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు. బుద్ధి ఉంది ఆయన యందు, జ్ఞానం ఉంది, సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నాయి. దేవునిలో అన్నీ కూడా ఉన్నాయి. మనము దేవుణ్ణి అడగాలి. మనం అడగకపోవడమే మన యొక్క వెనుకబాటుతనానికి కారణం. ప్రతిదీ కూడా దేవుడు దయచేసేవాడే ఉన్నాడు. మనము ప్రార్థించాలి. కేవలం ప్రార్థన ద్వారానే మనం అన్ని కూడా సాధించుకోగలం. దేవునికి ప్రార్థించాలి. ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి. ఉదయం లేచినప్పుడు కానీ, పడుకునేటప్పుడు కానీ, ఆహారం తినేటప్పుడు కానీ, మనం బయటకు వెళ్ళేటప్పుడు కానీ, ఏ విషయంలోనైనా కూడా మనం మొదటగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. మరి అన్నం తినేటప్పుడు ఎంతమంది ప్రార్థన చేసుకుని తింటారు ఇక్కడ?
యెహోవాకు ప్రార్థన చేయకుండా ఆహారం మింగకూడదు అంటాడు. ప్రతి విషయంలో కూడా మనము దేవునికి ప్రార్థన చేయాలి. మనల్ని హెచ్చరించే వారు చాలా తక్కువగా ఉంటారు. అందులో పెద్ద ఒకరు ఉండే, ఇప్పుడు ఎవరు కూడా హెచ్చరించరు. నువ్వు చర్చికి వస్తున్నావా అని నిన్ను ఎవరు అడగరు, నువ్వు ఏం చేస్తున్నావా అని నిన్ను ఎవరు అడగరు, నువ్వు పలానా వ్యక్తితో తిరుగుతున్నావా అని నేను ఎవరు అడగరు, నువ్వు ఎక్కడ పోతున్నావా అని నిన్ను ఎవరు అడగరు. కాబట్టి ప్రతి విషయంలో మనము దేవునికి మన ప్రార్థనకు చాలా దగ్గర సంబంధాలు ఉండాలి. అప్పుడే మన యొక్క విశ్వాసాన్ని మనం కాపాడుకొని మన ఆత్మను పరలోకంలో మనము నిలుపుకుంటాం. లేకపోతే ధనవంతులతో పాటు మనం కూడా అక్కడే ఉంటాం, లాజర్తో పాటు మనం ఉండాలని ప్రార్థించుకోవాలి. మరి చివరిగా ఒక వచనం చదువుకొని మనం ముగించుకున్నాం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 5వ వచనము. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం. మీలో ఎవరికైనాను జ్ఞానం కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయవాడు. మరి ఇక్కడ తెలియజేసిన ప్రకారంగా మనకు జ్ఞానం కొదువుగా ఉంటే దేవుణ్ణి అడగాలి. మరి అది మనకు దేవుడు ఇస్తాడు. అంటే మన స్తోమతని బట్టి మనము దేవుణ్ణి అడగాలి. ఇప్పుడు చిన్న ఉదాహరణగా మనం ఊహించుకుందాము. మనము పని చేసుకుంటున్నాము, పని చేసుకుని జీవిస్తున్నాము. మనము రోజు సంపాదించుకునే కూలి 300 అనుకుందాం. మరి మనం పని చేసుకుని జీవిస్తేనే మన యొక్క ఇల్లు గడుస్తుంది. కానీ మనము దేవుని ఏమడుగుతున్నాం? నాకు ఒక కారు కావాలి, ఒక మిద్దె కావాలి, పెద్ద 2 అంతస్తుల బిల్డింగ్ కావాలి, ఉద్యోగం ఉన్న భర్త కావాలి, ఉద్యోగం ఉన్న భార్య కావాలని మనం ప్రార్థిస్తున్నాం. మరి మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో నుండి మనం మెరుగుపడాలంటే మొదటగా మనకు ఉద్యోగం కావాలని దేవుని ప్రార్థించాలి. మొదటగా మనకు చదువు కావాలని ప్రార్థించాలి. మొదటగా దేవ జ్ఞానాన్ని తెచ్చేయమని ప్రార్థించాలి. అంతేగాని మొదటగా ఒకటేసారి లిఫ్ట్ అయితే పనిచేస్తుంది, కానీ మొదటి మెట్టు ఎక్కకుండా పదో మెట్టుకు మనము పోలేము. అంటే ప్రతిదీ చిన్నగా మనము ఎదుగుతూ పోవాలి. మన స్థాయి, మన జీవితము ఎంత ఉందో దానిలోనే మనము అడ్జస్ట్ అవుతూ జీవించాలి. అంతేగాని మన జీవితము 10,000 20,000 నుండి మేము కారు కొనుక్కుంటే బాగుంటుండే, వాళ్ళు కారు కొనుక్కున్నారు, మాకు కారు లేదు. నువ్వు కొనుక్కో, నువ్వు 10,000 పెట్టినా వస్తుంది, 20,000 పెట్టినా వస్తుంది, కానీ దాన్ని కట్టడము ఎలాగో ఇంకా ఎక్కువ కష్టపడాలి. ఉన్న దాంట్లోనే మనం అడ్జస్ట్ అవుతూ దానిలోనే మనం సర్ది చేసుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళాలి. కానీ ఒకటేసారి దేవుడిని అడిగి దేవుడు ఇస్తాడు. దేవుడు మనకు సార్ చెప్పినారు కదా, మనం ఏదైతే అవసరం ఉందో దేవుడు ఇస్తాడంటే కొంచెంసేపు ఆగాలి.
ఒకటేసారి దేవుడు ఆయన ఇచ్చిన మనము భరించే శక్తి మనలో ఉండాలి. ఆ భరించే శక్తి మనలో ఉండాలంటే మనం దేవుడిని అడగాలి. ఆ సంపాదించుకునేటువంటి శక్తి కూడా మనకు ఉండాలి. నీ స్తోమత ఎంతో, నీ జీతం ఎంతో, నీ జీవితం ఎంతో దాన్ని చూసుకొని మనం ముందుకు వెళ్ళాలి. అంతేగాని పక్కనే గోల్డ్ కొనుక్కుందని నేను గోల్డ్ కొనుక్కుంటాను, ఆమె విమానం పోయిందని నేను కూడా విమానంలో పోతాను, ఇలాంటి కోరికల వల్ల మనిషి తన యొక్క ఆలోచన చెడగొట్టుకొని తన ఆరోగ్యాన్ని కూడా చెడగొట్టుకుంటాడు. కాబట్టి ఏది అడిగినా కూడా మనము ఏ విధంగా జీవిస్తున్నామో మన యొక్క లిమిట్ని బట్టి దేవుని అడగాలి. దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. దానికి మనం ఏం చేయాలి? ఆయన యొక్క దీనమైన చేతుల మీద మనము అణిగి ఉండాలి. దేవుడు ఇస్తాడు. ఆరోగ్యానికి మించిన ఆస్తి ఉందా? ఎన్ని డబ్బులు ఉన్నా కూడా ఏమీ లాభం లేదు. ఆరోగ్యం ఉంటే అన్ని సంపాదించుకోగలుగుతాం. ఎంత ఉన్నా ఆరోగ్యం లేకపోతే ఎన్ని ఉన్నా కూడా వేస్టే. కాబట్టి మనము ప్రతి విషయంలో దేవునికి మనము ప్రార్థించాలి. మరి షద్రకు మేషాకు అబేద్నెగోలు మనందరికీ తెలుసు. వారు అగ్నిగుండంలో ఉండి దేవునికి ప్రార్థించారు. దేవుడు వారిని కాపాడాడు. కాపాడకపోయినా దేవుడు మమ్మను ఏమి పరలోకానికి తీసుకుంటాడని వాళ్ళకు మంచి దృఢమైన సంకల్పం ఉంది. మనం కూడా అలాంటి విశ్వాసం ఉండాలి. దేవుడు ఇచ్చినా ఇవ్వకున్నా దేవుని యందు మనం లోబడి జీవించాలనేటువంటి ఆలోచన మనందరికీ కూడా కలిగి ఉండాలని నన్ను నేను హెచ్చరించుకుంటూ ప్రతి విషయంలో మనం దేవునికి ప్రార్థించే వారమై ఉండాలని మిమ్మల్ని కూడా హెచ్చరిస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తున్నాను. ఇచ్చినటువంటి అవకాశాన్ని సంఘానికి వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ప్రభు.